దేవుణ్ణి నమ్ముతానండి, నేను దేవుణ్ణి ఇష్టపడతానండి, నేను దేవుణ్ణి గౌరవిస్తాను ప్రతి ఒక్కడు చేయాల్సిన పని ఏంటి చెప్తున్నా? నువ్వు దేవుని నమ్మిన వాడివైతే దేవుని నమ్మకానికి వమ్ము చేయకుండా నువ్వు చేసే పని ఏంటి చెప్తున్నా? ఆ బైబిల్ నువ్వు చదువుతావు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానన్న ప్రతి ఒక్కడు ఏం చేస్తాడు చెప్తున్నా? ఆయన ప్రేమించిన ప్రతి ఒక్కడు ఆయన రాయించిన గ్రంథాన్ని చదువుతాడు. నేను దేవుణ్ణి గౌరవిస్తాను, ఆయన మాటకు లోబడతానంటే మరి ఆయన మాట అయిన బైబిల్ని ఎందుకు లోబట్లేదు, ఎందుకు చదవట్లేదు? ఇది ఎట్లా ఉందో చెప్పనా? ఆయన అంటే ఇష్టం అంటావు, కానీ ఆయన మాట చదవమంటే బోరింగ్ అంటావు. నిజంగా చెప్తున్నా, అది ఇష్టమే? అది ఇష్టమా చెప్పండి అడుగుతున్నాను. మళ్ళా దేవుడు అంటే ఇష్టమే కానండి, ఆ బైబిల్ మాత్రం ఇంట్రెస్ట్గా నాకు చదవాలనిపించలేదు నేను చెప్తున్నాను. వేషధారి. నీకు నిజముగా దేవుడు అంటే ఇష్టమైతే ఆయన మాట అయిన పుస్తకాన్ని ఎన్నిసార్లు చదువుతా తెలుసు, నువ్వు చదవట్లేదు. కారణం ఏంటి చెప్తున్నా? నువ్వు ఇష్టమని చెబుతున్న పదం అది ఒట్టిది, గుర్తు. నీకు నిజముగా దేవుడిని చదువుతావు, నువ్వు నిజముగా దేవుని గౌరవిస్తే ఆ గౌరవించే